హాయ్ అండి, నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు నేను చింతకాయలతో పచ్చి పులుసు ఎలా చేయాలో చూపిస్తానండి. చింతకాయలతో పచ్చి పులుసును ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం చేసేసుకోవచ్చండి. ముందు నేను ఒక వీడియో చేశానండి, చింతకాయ రసాన్ని ఏ విధంగా స్టోర్ చేసి పెట్టుకోవచ్చా అనేది. ఆ విధంగా స్టోర్ చేసి పెట్టుకున్నారంటే మీకు ఇమీడియట్గా అయిపోతుంది. చింతకాయ పచ్చి పులుసు ఇప్పుడు నేను చేసి చూపిస్తానండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. మరి ఇది ఎలా చేయాలో ఏంటో చూద్దామనుకుంటున్నారా? మరి ఈ వీడియో చూసే ముందు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు నేను చింతకాయలను ఒక పావు కిలో తీసుకుని దాంట్లో వాటర్ పోసి స్టవ్ మీద పెట్టి ఉడికిస్తున్నానండి. ఇది ఉడకడానికి ఒక టెన్ మినిట్స్ పడుతుంది. ఎందుకంటే బాగా ఉడికి దాంట్లోంచి రసాన్ని మనం చక్కగా తీయాలి కదా. ఇప్పుడు చూడండి, ఒక పది నిమిషాల తర్వాత నేను చూపిస్తున్నాను, చింతకాయ అనేది చక్కగా ఉడికిపోయింది. చూడండి, ఇలా చేతితో గుచ్చుతూ ఉంటే తొక్క అనేది తొందరగా విడిపోవాలన్నమాట. లోపల పిక్క అనేది ఉంటుంది కదండి, ఆ పిక్క కూడా మెత్తపడిపోతుంది. ఆ విధంగా మెత్తపడి ఈ విధంగా మనకు కనిపిస్తుంది అంటే చింతకాయ ఉడికిపోయినట్టేనండి. ఇప్పుడు చింతకాయ ఉడికిన తర్వాత మనం ఏం చేయాలంటే, చూడండి నేను చూపిస్తున్నాను కదా, ఆ విధంగా చింతకాయ ఉడికిన తర్వాత స్టవ్ను ఆఫ్ చేసి తర్వాత మ్యాషర్ ఉంటుంది కదండి మన దగ్గర, ఆ మ్యాషర్తో ఇలా చింతకాయలను అన్నిటినీ గట్టిగా నొక్కుతూ ఉండాలి. అప్పుడు ఏంటంటే చింతకాయ లోపల గుజ్జంతా బయటికి వచ్చి పిప్పి మాత్రం బయట ఉండిపోతుంది. ఇప్పుడు ఈ విధంగా చేసిన తర్వాత ఒక జాలి ఉంటుంది కదా మన దగ్గర, జాలిని పెట్టి మనం ఇప్పుడు ఆ చింతకాయ రసాన్ని అంతటిని మనం వేసేయాలి. ఈ విధంగా చేయడం వలన పిప్పి అనేది పైన ఉండిపోయి రసం మాత్రమే కిందకి దిగుతుంది. ఈ విధంగా చింతకాయలతో రసాన్ని చేసుకుని సాల్ట్ అనేది టేస్ట్ ప్రకారం మనం వేసుకోవాలి. సాల్ట్ టేస్ట్ ప్రకారం వేసుకున్న తర్వాత ఒక హాఫ్ స్పూన్ అనేది పసుపుని వేసుకొని తర్వాత ఆనియన్స్ని సన్నగా కట్ చేసి ఒక రెండింటిని నేను వేస్తున్నానండి. రెండింటి ఆనియన్స్ని వేసిన తర్వాత అల్లం ఉంటుంది కదా, అల్లాన్ని సన్నగా కట్ చేసుకుని దానిని కూడా వేసుకోవాలండి. తరువాత పచ్చిమిరపకాయలు ఉంటాయి కదా, ఒక రెండు పచ్చిమిరపకాయలను సన్నగా కట్ చేసి వాటిని కూడా వేసుకుందాం. తరువాత కొత్తిమీర ఆకులను సన్నగా కట్ చేసి వాటిని కూడా మనం వేసుకోవాలి. ఇప్పుడు వీటిని అన్నింటినీ బాగా మనం కలపాలండి. చూడండి, ఏమీ ఉడికించే అవసరం లేకుండా వీటిని అన్నింటినీ మనం వేసేసుకోవచ్చు. తరువాత రెడ్ కారం ఉంటుంది కదా, రెడ్ చిల్లీ పౌడర్, దానిని కూడా ఒక హాఫ్ స్పూన్ అనేది వేసాను. ఒకవేళ మీకు రెండు పచ్చిమిరపకాయలు సరిపోతాయి అనుకుంటే కారం వేసుకునే అవసరం లేదు. తరువాత జీలకర్ర పొడిని మనం వేసుకోవాలండి. తరువాత దానిని కూడా మనం బాగా కలుపుకోవాలి. ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత చింతకాయ పచ్చి పులుసు అనేది ఇమీడియట్గా తయారైపోయింది కదండి. ఈ విధంగా చింతకాయ పచ్చి పులుసుని చేసుకుని వేడివేడి అన్నంలో వేసుకు తింటే ఆ టేస్ట్ అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మరి నేను చూపించిన రెసిపీ నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. తరువాత నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.